విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని కోరుతూ టీఎస్యూటీఎఫ్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో ప్రారంభించిన జీపు జాత దుబ్బాకకు చేరుకుంది. ఈ సందర్భంగా టీఎస్యూటీఎఫ్ జిల్లా జనరల్ సెక్రటరీ యాదగిరి, రాష్ట్ర కమిటీ సభ్యుడు వెంకట్ కిరణ్ మాట్లాడుతూ బడి మనదే ఊరు మనదే అనే నినాదంతో తాము జిల్లాలోని 26 మండలాల్లో ప్రచార జాతర నిర్వహిస్తున్నామన్నారు. ప్రైవేట్ పాఠశాలలో మోయలేని ఫీజులు చెల్లించి చదవడం కంటే ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులతో ఎలాంటి ఫీజులు లేకుండా నాణ్యమైన బోధన అందుతుందని, కావున విద్యార్థులు ప్రభుత్వ బడుల్లోనే చదవాలని వారు పిలుపునిచ్చారు. గత 10 ఏళ్లుగా ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవడానికి టీఎస్యూటీఎఫ్ నిర్వహించిన అనేక పోరాటాల ఫలితంగా ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ప్రారంభించబడిందని వారు తెలిపారు. విద్యా హక్కు చట్టం ద్వారా మధ్యాహ్న భోజనం, ఏకరూప దుస్తులు, నోటు పుస్తకాలు ఉచితంగా ప్రభుత్వ పాఠశాలలో అందించడం జరుగుతుందన్నారు. కావున విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ బడిలో చేర్పించి వారి భవిష్యత్తు బంగారు బాటలు వేయాలని వారు కోరారు. కార్యక్రమంలో సంఘ సభ్యులు ఎస్కే వలీ అహ్మద్, కృష్ణ, రామచంద్రం, నారాయణ, దుబ్బాక సిఐటియు కార్యదర్శి వర్గ సభ్యుడు భాస్కర్, పట్టణ అధ్యక్షుడు కొంపల్లి భాస్కర్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీఎస్యూటీఎఫ్ సిద్దిపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు అనగా 28 బుధవారం 2025 రోజున మరి ఒక బాధ్యతాయుత సంఘంగా మరి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదు పెంచడానికి కృషి చేయడానికి ఈరోజు జిల్లాలో 26 మండలాల్లో ప్రచార జాతాను నిర్వహించాలనే ఉద్దేశంతో ఈరోజు సిద్దిపేటలో ఈ జాతాను గౌరవ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, అదేవిధంగా గౌరవ డిఈఓ శ్రీనివాసరెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈ దుబ్బాక ప్రజలకు మేము టీఎస్యూటీఎఫ్గా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఫీజులు ప్రైవేటు పాఠశాలలో వెచ్చించి మీ ఆర్థికంగా కుంగిపోవడం సరైనది కాదు. ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో మీరు మీ విద్యార్థులను చేర్పించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఒక సంఘంగా మరి ఎంత మా ఉపాధ్యాయుల హక్కుల గురించి పోరాడతామో, బాధ్యతాయుతంగా ఉండి మీ విద్యార్థులకు చదువు చెప్పడం మా బాధ్యత. బడి మనదే ఊరు మనదే అనే ఉద్దేశంతో మేము ఈ ప్రచార జాతరను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరు మరొక్కసారి ఆలోచించి.
ఈరోజు జాతరలో నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా మన పేద విద్యార్థులు జరిగే చదువుకునే పాఠశాలను మనం కాపాడాల్సిన అవసరం ఎంతగానో ఉంది. పాఠశాలను కాపాడితేనే భవిష్యత్ తరాలు బాగుపడతాయని తెలియజేసుకుంటాను. విద్యార్థులకు ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో ఒక నాణ్యమైన విద్యను అందిస్తున్నాము. దాన్ని ధీటుగా ఏంటంటే యూటీఎఫ్ సంఘంగా, ఒక సామాజిక బాధ్యత గల సంఘంగా మేము ఈ జాతర నిర్వహిస్తున్నాము. ఈ జాతరలో అందరినీ పేద ప్రజలు అందరు ప్రభుత్వ పాఠశాల చదువుకుంటారు. వాళ్ళ ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళు వాళ్ళ పక్క ఉన్న వాళ్ళని చూసుకొని ప్రైవేటు పాఠశాలలో వేయడం జరుగుతుంది. అలా వేయకుండా ప్రభుత్వ పాఠశాలకు పంపి ప్రభుత్వ పాఠశాలను బలమైన విద్యను అందించాలని కోరుకుంటూ జాతర నిర్వహిస్తున్నాను.